Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఈరోజు కలెక్షన్ వచ్చి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. ఈ శారీ మొత్తం ప్యూర్ జార్జెట్ వచ్చి కాపర్తో ఇలా క్రాస్ డిజైన్ వస్తుంది. ఇది మెహందీ గ్రీన్ అండి. దీనికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది పళ్ళు అండి, పళ్ళుకి టజిల్స్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా క్రాస్ డి క్రాస్ డిజైన్ వస్తుంది కాపర్ కలర్తో. దీనికి వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఫోటో ఇదండి,
కింద ఉన్నట్టు. అదిగోండి మేడం గారు,
ఇదిగోండి ఫోటో.
కింద పెట్టి.
ఈ శారీ ఈ శారీస్ ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి బయట ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో కూడా సెవెన్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు. కానీ మన ఛానల్లో అయితే ఓన్లీ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్లో కాంప్రమైజ్ అయ్యే పని లేదు, చాలా బాగుంది క్లాత్. ఇది చూడండి కలర్, కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. ఇది ఆనియన్ పింక్ కాదండి, మంచి క్లాసీ కలరు బ్లౌజ్ అది వచ్చేయండి. నెక్స్ట్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో కాదు, ఎల్లో లైట్ కలరు ఈ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది సీ గ్రీన్ అండి, సీ గ్రీన్కి గ్రీన్ ఇచ్చాడు. ఇది ఆనియన్ పింక్ అండి, ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది కనకంబరం కలర్, ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులోనే ఈ డిజైనర్ శారీస్ బ్లౌజ్ కాన్స్ కాన్సెప్ట్లో ఇంకో మోడల్ ఉంది, అవి కూడా చూపిస్తానండి. ఇది ప్యూర్ జార్జెట్ అండి. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. పళ్ళుకి ఇలా గొలుసు, నెక్లెస్ వర్క్ అంటారంట, నెక్లెస్ వర్క్ ఇలా ఇచ్చాడు, లేస్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇప్పుడంతా ట్రెండింగ్ ఇదే అండి, ప్యాటర్న్ అంతా ఇదే ఇలా వస్తుందండి శారీ. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి వస్తుందండి. మొత్తం శారీ బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. ఈ ప్యాటర్న్లో ఈ ప్యాటర్న్లో వస్తుందండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. మెరూన్ అండి, ఇది తీసేస్తాను. మెరూన్ కలరు, గ్రీను, బచ్చల పండు రంగు, రత్నావళి రంగు, పింక్, రాయల్ బ్లూ. ఇది కొద్దిగా ప్యాటర్న్ మారిందండి, ఒక్క పీస్ వచ్చింది. ఇది ఇలా బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మీకైతే బయట ఇంక ఎక్కువ రేటే ఉంటాయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.